కొమురంభీం ఆసిఫాబాద్ జిల్లా తిర్యానీ మండలం గంభీరావుపేట మరియు ఈదులపాడు బీపీఎం పావని మాట్లాడుతూ ప్రమాద బీమా పాలసీ పద్దెనిమిది పద్దెనిమిది సంవత్సరాల నుండి అరవై ఐదు సంవత్సరాల వరకు టాటా ఏఐజీ ఐదు వందల ఇరవై పాయింట్ ఒకటి సున్నా లక్షల పాలసీని, నివా త్రిబుల్ పై పది లక్షల పాలసీ, ఆదిత్య బిర్లా ఐదు వందల నలభై తొమ్మిది, స్టార్ హెల్త్ యాభై ఐదు లక్షల యాభై తొమ్మిది వేల ఆరు వందల తొంభై తొమ్మిది ఇలా ఏ సంస్థలో చేసుకున్న ఇన్సూరెన్స్ వర్తిస్తుందని పోస్ట్ ఆఫీస్ని బీపీఎం పావని ఆమె ఇంటింటికి ప్రచారం చేస్తూ ప్రతి ఒక్కరూ బీమా చేసుకోవాలన్నారు.
బీమా మనకి అనుకోకుండా ఏమైనా జరిగిందనుకో దానికి ఐదు వే ఐదు వందల ఇరవై.
పోస్ట్ ఆఫీసు మా బీపీఎం మా ఇంటికి ఇంటింటికల్లా వచ్చి డబ్బులు ఇస్తుంది. ఏది వచ్చిన కాడికి వెళ్ళి ఏ రిపోర్ట్ కూడా లేకుండా ఇస్తుంది. ప్రతి ఒక్కరిని పాలసీ చేసుకోమని మా అందరికీ ఇది చెప్తుంది. మాకు మా మనిషికి ఒకటి ఇసుంటి పాలసీలు ఖచ్చితంగా ఉండాలని మా బీపీఎం చెప్తుందని, ప్రజలకు ఖచ్చితంగా ఈ పాలసీ చేసుకోవాలని మా ప్రజలకు అందరికీ మేము చెప్తామని చెప్తున్నాం. మేము మధ్యలో ఉండి మా ప్రజలకు అందరికీ కూకుండా పెట్టుకొని అందరికీ మాత్రం చెప్తాము, ఈ పాలసీ పక్కా చేసుకోవాలి మనం అని, మనకు ఉపయోగపడతాయని చెప్పి అందరితో చెప్తాం.
పేరు పావని, నేను తిరియా మండలంలోని గంభీరావుపేట బీపీఎంగా పనిచేస్తున్నాను. ఇక్కడ ప్రజలకి పోస్ట్ ఆఫీస్లో ఇన్సూరెన్స్ అనేది అవగాహన లేదు. సో దాని గురించి నేను ఇక్కడ ఇంటింటికి వచ్చి వాళ్ళకి పాలసీ ఎట్లా ఉంటుందో దాని గురించి నేను వివరిస్తున్నాను. ఫైవ్ ట్వంటీ అనే పాలసీ ఒకటి ఉంది, అది టాటా ఏఐజీ. దాని గురించి ప్రజలకు ప్రతి ఒక్కరికి అవగాహన రావాలి, ప్రతి ఒక్కరు ఇంటి ఇంటి అందరూ చేసుకోవాలని నేను వాళ్ళకి ఇంటింటికి వచ్చి ప్రతి ఒక్కరికి ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నాను. ఇంకా ప్రతి ఒక్కరికి ఈ ఇన్సూరెన్స్ చాలా ఇంపార్టెంట్. చాలా మంది మనం బయటికి వెళ్ళినప్పుడు చాలా ఇన్సూరెన్స్లు అనేవి చూస్తున్నాము. సో అవన్నిటికీ మనకి ఒక పోస్ట్ ఆఫీస్ అనేది మనకు ఒక మంచి అవకాశం ఇచ్చింది. ఏంటంటే అది మనం మనిషి చనిపోతే మనం తీసుకురాలేము, కానీ వాళ్ళకి ఒక భరోసా అనేది ఇవ్వగలం. అదేంటంటే మనం పోస్ట్ ఆఫీస్లో ఆ పాలసీ చేయడం వల్ల చనిపోయినా కూడా నామినీకి మాత్రం డబ్బులు ఖచ్చితంగా అందజేస్తుంది. డివిజన్ ఐపీఓ సతీష్ సార్ గారు మాకు మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది దీని గురించి. సో మేము ఆ మీటింగ్లో పాల్గొని ప్రతి ఒక్కరం దాని గురించి మేము చర్చించి ప్రతి ఒక్క ఇంటికి మేము వెళ్ళి ఆ పాలసీ గురించి మేము చెప్పడం జరిగింది. ప్రతి ఒక్కరికి ఈ పాలసీ చేయించాల్సిందిగా నా ఒక కోరిక.